నారాయణపేట మండలం కొల్లంపల్లి దర్గా ఐదు వందల నలభై మూడు ఉర్సులో నేడు సర్వమత సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ షా మొహమ్మద్ హమీదుల్లా హుసేని, విఠలరావు ఆర్య, గురుపాద స్వామి, సంత్వీర్ మురుగా రాజేంద్ర మహాస్వామి పాల్గొని సర్వమత సారాంశం ఒకటే అని వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డితో పాటు Narayanpet T R S minority incharge Abdul Rehman, B J P రాష్ట్ర నాయకులు నాగూరావు నామ్జీ, అడ్వకేట్ అమీర్ తదితరులు పాల్గొన్నారు.
నోట్ చేసుకోండి మీరు. పదహారో అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకం. శ్రీకృష్ణుడు అంటున్నారు, ఓ అర్జున, కావున నీవు చేసేది నీవు చేయవలెను నిర్ణయించినటువంటి శాస్త్రం నీకు ప్రమాణమై ఉన్నది. నీవు చేసే పని
से आए हैं, हम उनका welcome करते हैं। मैं जनाब एस रेड्डी साहब से ख्वाहिश करता हूँ कि अपनी सिस्टम आए।
తీసుకురావాలని వీడు కృషి చేయాలి. అందరి కృషి ఇదే. రాముడు గారైనా, శ్రీరాముడు గారైనా, శ్రీకృష్ణుడు గారైనా, మొహమ్మద్ ప్రవక్త గారైనా, యేసు గారైనా దేవుడు ఒక్కడే. కుల్ హువల్లాహు అహద్.
ఈ సభాస్థలే నేను ఒకసారి చెప్తాను, ఎందుకంటే ఈ సభాస్థలి ఎక్కడ కూడా మనకు కనిపించదు. సర్వధర్మాలకి ఎవరైతే స్పిరిచువల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ సర్వధర్మ సమ్మేళనానికి వచ్చి మనకు సందేశాలు ఇస్తుంటారు. దర్గాను దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, సార్ ఈ దర్గా మీద ఏదైతే టోమ్ ఉందో, గోపురం ఉందో, అది మీ సేరి వెంకటాపురం ఈడి కథలా నిర్మించింది సార్ అని చెప్పింది. దానికే అదే చెప్తున్నా, సర్వధర్మానికి సర్వధర్మానికి ఒక ప్రతీక. ఎందుకంటే ఇక్కడ చాలా మంది స్పిరిచువల్ లీడర్స్ ఉన్నారు.